వరద నీరు నిల్వ ఉండకుండా నివారణకు తక్షణం చర్యలు తీసుకోవాలని ఏపీ శెట్టిబలిజ సంక్షేమం అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు సూచించారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఆయన మంగళవారం మధ్యాహ్నం స్థానిక మూడో వార్డులో పర్యటించారు. రాజేంద్రనగర్, సుబ్బారావుపేట, కడలివారి వీధి, రచ్చబండ తదితర ప్రాంతాల్లో ఆయన పర్యటించి ప్రజల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో డ్రైన్లలో మురుగునీరు నిల్వ ఉండకుండా క్రమబద్ధం అయ్యేలా చూడాలని సచివాలయ ఆరోగ్య విభాగం సిబ్బందిని ఆదేశించారు.
స్థానిక మూడో డివిజన్లో ఈ సచివాలయం సెక్రటరీలు అందరితో కూడా కలిపి మన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు డోర్ టు డోర్ తిరిగి వార్డులో ఉన్న సమస్యలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు రాబోయేది అంతా కూడా వర్షాకాలం. ఆ వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని ముందు చర్యలుగా ఎక్కడా కూడా మూడో వార్డు ప్రజానీకం ఇబ్బంది పడకుండా ప్రతిదీ కూడా డోర్ టు డోర్ వెళ్ళి ఈ కలవర్తులు, ఇప్పుడు కొత్త కలవర్తులు కానీ అలాగే కాలువలు కానీ ఏవేవి ఉన్నాయి కూడా అన్నీ కూడా పరిశీలించి ఇవన్నీ కూడా కొంచెం కొత్తవి పెట్టేలాగా, అలాగే వార్డులో కొంచెం కొంచెం మందికి తల్లికి వందనం కానీ అలాగే రేషన్ కార్డులు కానీ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి కూడా నేరుగా సచివాలయం స్టాఫ్ను ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా త్వర త్వరగా పరిష్కరించే విధంగా ఈరోజు పనిచేయడం జరిగింది. స్థానిక మూడో డివిజన్లో ఈరోజు మొత్తం మూడో డివిజన్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు అన్నీ కూడా తిరగడం జరిగింది. ప్రజలందరూ కూడా సమస్యలు ఇంతకు ముందు వెళ్ళినప్పుడు ఎన్నో సమస్యలు చెప్పారు. ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక రేషన్లో కానీ అలాగే పెన్షన్ విషయంలో కానీ ఇంకా ఈ మున్సిపాలిటీ సిబ్బంది ఈ శుభ్రత విషయంలో కానీ ప్రతిదీ కూడా అందరూ కూడా చాలా హ్యాపీగా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వంతో ఈ ప్రభుత్వంతో పోల్చుకుంటే మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పి వాళ్ళు స్వయంగా చెప్పడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంకా రాజమండ్రిలో పుష్కరాలు కూడా ఉన్నాయి. మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా ముందు చూపుగా రాజమండ్రి సిటీలో ఉన్న మొత్తం అన్ని వార్డుల్లో కూడా డోర్ టు డోర్ కార్యక్రమాలు పెట్టి త్వర త్వరగా ఈ పుష్కరాల నాటికి మొత్తం అన్నీ కూడా అంటే ఇప్పటికే చాలా మటుకు పనులు పూర్తి చేశారు. ఇంకా పెండింగ్ పనులు కూడా పూర్తి చేసే విధంగా ఆయన పనిచేస్తున్నారు. ఆ విధంగా కూడా ఈరోజు మేము మూడో వార్డులో పరిశీలించి ముఖ్యంగా సుబ్బారావుపేట, రాజేంద్ర నగర్ మొత్తం డోర్ టు డోర్ వెళ్ళి ఏ సమస్యలు ఉన్నాయని కూడా తెలియ తెలుసుకున్నాం. రెండు మూడు రోజుల్లో అయ్యి కూడా పరిష్కరించి కేవలం ప్రజలకి అందుబాటులో ఉండి ఏ కష్టం వచ్చినా సరే ముందుండి మేము చూసుకునే విధంగా మా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ వాళ్ళు ఇచ్చిన ఆదేశాలతోటి ప్రతి దుక్కున కూడా పనులు స్పీడ్గా పనిచేసే విధంగా చూసుకుంటున్నాం. మొన్న చూసాం మనం బీసీలకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్తో పాటు నాయి బ్రాహ్మణులకి రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీతో పాటు అలాగే పద్మశాలీలకి దేవంగులకు కూడా రేపు ఈ డబ్బులతో పాటు ముఖ్యంగా అగ్నికుల క్షత్రియులకి వేటలేని టైంలో మనిషికి ఇరవై వేల రూపాయలు వేయడం కూడా జరిగింది. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇలాంటివి లేవు. ఒక ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ దుర్మార్గ జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టిన తర్వాత ఈ పదకొండు సీట్లకే పరిమితం చేసి చాలా మంది మంచి పని చేసామండి బాబు. చంద్రబాబు నాయుడు గారు గొప్ప నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు. అలాంటి నాయకుడిని నెగ్గించుకున్నందుకు ఈరోజు మేము అందరం కూడా, మా పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈరోజు తల్లికి వందనం పడుతుంది. అందుకు ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ముఖ్యంగా మా యువనాయకుడు నారా లోకేష్ గారికి కూడా అందరూ కృతజ్ఞత చెప్పుకుంటున్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా వార్డులో తెలుగుదేశం పార్టీ నాయకులు టేకుముడి బద్రీనాథ్, వా మన శ్రీదేవి, సరోజిని, నాగమణి, అమదునిస, సాగి తిరుమలరావు, ఇలాగ మొత్తం టీడీపీ క్యాడర్ ఎప్పుడు కూడా మూడో వార్డులో బలంగా ఉంది. ఆ విధంగా మేము అందరం కూడా కలిసి ఒకే మాట మీద ఉండి పనిచేస్తున్నందుకు, అలాగే.